భగవాన్ శ్రీ సత్య సాయిబాబా వారి శతవర్ష జన్మదినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని గోమతి నగర్ నందు గల వెలసి ఉన్న శ్రీ భగవాన్ సత్యసాయిబాబా మందిరంలో ఆదివారం ఉదయం బాబా జన్మదిన సందర్భంగా వేకువజామున ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన కార్యక్రమాలతో ప్రారంభమయ్యాయి. మధ్యాహ్నం హారతి, ప్రసాద వితరణ గావించారు. వేద పఠనం, అర్చన, భజన కార్యక్రమాలతో కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం బాబా జన్మదిన సందర్భంగా భక్తులు కేక్ కట్ చేశారు. కన్వీనర్ శేషు, జిల్లా సేవాదళ్ నాగలక్ష్మి, రాజశేఖర్, దయాకర్ రెడ్డి, భాను తదితర భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగలక్ష్మి, శేషు మీడియా సమావేశంలో మాట్లాడారు.
अग्नव्यो अप्सु य ओषधीषु यो रुद्रो विश्वा भुवना विवेश तस्मै सहस्रमयुतं पाशा मृत्योर्मर्त्याय विष्णवे मृत्योर्मे पाहि।
వారి అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారి శతవర్ష జయంతి మహోత్సవంలో అందరూ పాల్గొనేటట్లు చేసిన దానికి స్వామివారికి మొట్టమొదటగా వేల వేల కృతజ్ఞతలు. మేము ఈసారి స్వామివారికి వందవ పుట్టినరోజు సందర్భంగా నవంబరు ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా అనేక రకరకాల కార్యక్రమాలు పెట్టాం. ఆ కార్యక్రమాల్లో అన్ని ఈరోజు ఇరవై మూడు దాకా దిగ్విజయంగా కొన్ని సేవా కార్యక్రమాలు పెట్టాం, కొన్ని సాధనా క్యాంపులు పెట్టాం, కొన్ని మ్యూజిక్ ప్రోగ్రాంలు పెట్టాం, గ్రామ సేవలు పెట్టాం. ఇట్లా అన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా అన్ని కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఇరవై మూడు సందర్భంగా స్వామివారి పుట్టినరోజు అనగా ఉదయము నగర సంకీర్తన, ఓంకారము, సుప్రభాతము, నగర సంకీర్తన అనంతరము స్వామివారికి శివుడికి రుద్రాభిషేకం జరిగింది. రుద్రాభిషేకం అనంతరము మనం ప్రతి సంవత్సరం నెల్లూరు నలుమూలల ప్రసాద వినియోగం చేస్తాము. అట్లా మూడు వ్యాన్లు పెట్టి స్వామివారి ప్రసాదము నవాబ్పేట, అయ్యప్ప గుడి, భక్తవత్సల నగరు అన్ని ప్రాంతాలకి ప్రసాదం పంపించి పంపిణీ చేశాము. తర్వాత షిర్డీ సాయిబాబా గుడిలో, మద్రాస్ బస్ స్టాండ్ ప్రాంగణంలో అక్కడ స్వామివారి పుట్టినరోజు సందర్భంగా ఒక వెయ్యి మందికి అన్నదానం చేశాం. స్వామి అన్నదానం అనకూడదు, నారాయణ సేవ కార్యక్రమాలు జరిపించాం. ఈ కార్యక్రమాలన్నీ ఇప్పుడు తర్వాత సాయంత్రము జూలా ఉత్సవం, పద్మా చక్రవర్తి గారి వీణావాదన, శ్రీమతి లక్ష్మీ కామాక్షి అరుణ గార్ల జూలా పాటలతోటి ఈ కార్యక్రమాన్ని ముగింపజేసుకున్నాం. వీటన్నిటికీ శక్తిని భక్తిని ఇచ్చిన స్వామికి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటూ సత్యసాయి గోమతి నగర్ సమితి వారికి అన్ స్వామి మీ అందరికీ స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై సాయిరామ్.
శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మలకు నమస్కరిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి సాయి బంధువులందరూ కూడా మరొకసారి సాయిరాం. బాబావారి నూరవ పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు సాయి హృదయలో ఉదయం నగర సంగీతం నిర్వ నిర్వహించుకున్నాము. తదుపరి మూడు వ్యానులో నెల్లూరు పురవీధుల్లో ప్రసాదాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ నామ సంకీర్తనతో పాటు మనం డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఎంతో ప్రేమతో ప్రతి ఒక్కరు వచ్చి అందుకున్నారు. అలాగే మధ్యాహ్నం నారాయణ సేవ మద్రాసు బస్ స్టాండ్ వద్ద ఉన్న షిరిడి సాయిబాబా మందిరంలో ఏడు వందల మందికి దాకా నారాయణ సేవ జరిగింది. చాలా చక్కగా ఆ కార్యక్రమం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈవినింగ్ సాయంత్రం ఐదు ఆరు గంటల నుంచి వేదము, భజన, సాంస్కృతిక కార్యక్రమాలు, వీణ కచేరీ అవన్నీ ఉన్నాయి. ఈ యొక్క సేవా కార్యక్రమంలో చాలా చక్కగా జరిగినాయి. స్వామివారు చెప్పినట్టుగా లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనే దాని మీద ప్రేమను పెంచ ప్రేమ ప్రేమతో ఉండండి, ఆశీర్వదిం లవ్ ఆల్ సర్వ్ ఆల్, అందరినీ సేవించండి, అందరినీ ప్రేమించండి అనే దాని మీద మనం అందరం కూడా వెళ్తున్నాము.
అందరినీ సేవించండి.
బాబా అనుగ్రహంతో ఈరోజు చాలా చక్కగా కార్యక్రమం జరిగింది. అలాగే ఉదయం గవర్నమెంట్ మన కలెక్టరేట్లో మన జాయింట్ కలెక్టర్ అక్కడ ఒక పండుగ వాతావరణంగా అక్కడ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు మన స్వామివారికి హారతి ఇచ్చారు. కేక్ కూడా కట్ చేయడం జరిగింది. స్వామివారి నూరో బర్త్డే సందర్భంగా ఆ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. జై సాయిరామ్.